టెక్ మహీంద్రా మాస్ హైరింగ్ రెండు వేల ఇరవై ఐదు ఫ్రెషర్లకు టెక్నికల్ సపోర్ట్ మరియు సర్వీస్ డెస్క్ ఉద్యోగాలు. టెక్ మహీంద్రా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి భారీ రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రకటించింది. టెక్నికల్ సపోర్ట్ మరియు సర్వీస్ డెస్క్ విభాగాల్లో ఫ్రెషర్లు, అలాగే సున్నా నుండి ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న అభ్యర్థులకు ఇది మంచి అవకాశం. IT రంగంలో కెరీర్ ప్రారంభించాలనుకునే వారికి ఈ రోల్స్ మంచి బేస్ను ఇస్తాయి. ఈ ఆర్టికల్లో అర్హతలు, జీతం, పని స్థానాలు, ఇంటర్వ్యూ ప్రక్రియ, లాభాలు మరియు అప్లై విధానం గురించి పూర్తి వివరాలు పొందుపరచాం. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పాత్ర వివరాలు: టెక్నికల్ సపోర్ట్, సర్వీస్ డెస్క్. ఈ రోల్స్లో ప్రధానంగా చేయాల్సింది కస్టమర్ల టెక్నికల్ సమస్యలను గుర్తించడం, ట్రబుల్ షూటింగ్ చేయడం, సర్వీస్ ప్రొడక్ట్కు సంబంధించిన వివరణలు ఇవ్వడం, IT సమస్యలను రికార్డ్ చేయడం మరియు పరిష్కరించడం, కస్టమర్ సాటిస్ఫాక్షన్ను మెయింటెయిన్ చేయడం. I T support, service desk, customer support ఫీల్డ్స్లో career నిర్మించాలనుకునే వారికి ఇది మంచి ప్రారంభం. అర్హతలు మరియు విద్యా ప్రమాణాలు. టెక్ మహీంద్రా ఈ రిక్రూట్మెంట్ కోసం విభిన్న నేపథ్యాల నుంచి అభ్యర్థులను ఆహ్వానిస్తోంది. ఏదైనా graduation, B A, BCom, B B A, B S C, B C A, B BTech మరియు ఇతరులు. టెక్నికల్, నాన్ టెక్నికల్ స్టూడెంట్స్ ఇద్దరూ అప్లై చేయవచ్చు. అనుభవం: ఫ్రెషర్లు, సున్నా నుండి ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నవారు. తప్పనిసరి నైపుణ్యాలు: మంచి ఇంగ్లీష్ కమ్యూనికేషన్, బేసిక్ కంప్యూటర్ నైపుణ్యం, కస్టమర్తో ఓపికగా మాట్లాడగలగడం, షిఫ్ట్లలో పని చేయడానికి సిద్ధంగా ఉండటం. అంచనా జీతమీ రిక్రూట్మెంట్ డ్రైవ్లో ఐఎన్ఆర్ మూడు ల్యాక్స్ ఐదు ల్యాక్స్ పర్ యానమ్. జీతం మీ స్కిల్స్, ఇంటర్వ్యూ ప్రదర్శన, లొకేషన్పై ఆధారపడుతుంది. కొన్ని లొకేషన్లలో నైట్ షిఫ్ట్ అలవెన్స్ కూడా ఉంటుంది. పని చేసే ప్రదేశాలు: భారతదేశంలోని అనేక టెక్ మహీంద్రా డెలివరీ సెంటర్లలో పోస్టింగ్ ఉంటుంది. పుణే, హైదరాబాద్, బెంగళూరు, నోయిడా, ముంబై, చెన్నై, కోల్కతా. అప్లికేషన్ ప్రాసెస్: అభ్యర్థులు కేవలం నౌక్రీ అధికారిక పేజీ ద్వారా అప్లై చేయాలి. నౌక్రీ పేజ్ను ఓపెన్ చేయండి. అకౌంట్ క్రియేట్ చేయండి లేదా లాగిన్ అవ్వండి. తాజా రిజ్యూమ్ అప్లోడ్ చేయండి. డీటెయిల్స్ వెరిఫై చేసి అప్లై సమర్పించండి. షార్ట్ లిస్ట్ అయితే హెచ్ఆర్ నుండి కాల్ లేదా మెయిల్ వస్తుంది. ఇంటర్వ్యూ ప్రాసెస్: టెక్ మహీంద్రలో సాధారణంగా ఈ క్రింది రౌండ్లు ఉంటాయి. ఒకటి. స్క్రీనింగ్ కాల్, కమ్యూనికేషన్, రోల్పై ఆసక్తి, షిఫ్ట్ ఫ్లెక్సిబిలిటీ. రెండు. Aptitude communication test, verbal, logical thinking, listening skills. మూడు. Technical operations interview, basic troubleshooting, network basics, customer handling skills. నాలుగు. H R round, attitude, salary చర్చ, టీమ్ ఫిట్. టెక్ మహీంద్రలో పనిచేసే ప్రయోజనాలు: IT service రంగంలో మంచి కెరీర్ గ్రోత్, గ్లోబల్ కస్టమర్లతో పనిచేసే అవకాశం, ట్రైనింగ్ మరియు సర్టిఫికేషన్లు, అలవెన్స్లు మరియు సేఫ్టీ ప్రయోజనాలు, అంతర్గత జాబ్ మూవ్మెంట్ అవకాశాలు, స్థిరమైన IT ఉద్యోగం. రిజ్యూమ్ కోసం సూచనలు: క్లియర్, ప్రొఫెషనల్ ఫార్మాట్, చిన్న career objective, communication skills highlight చేయండి. Technical skills, M S Office, hardware, networking basics చేర్చండి. స్పెల్లింగ్ మిస్టేక్లు ఉండకూడదు. ఫ్రెషర్లైతే రిజ్యూమ్ ఒక పేజీకి పరిమితం చేయండి. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.